అయ్యయ్యో, మన ఇద్దరం వస్తున్నాం ఫోటోలా. అదంతా ఎడిటింగ్ చేస్తావు కదన్నా, వాయిస్ అన్ని కట్ చేస్తావు కదా.
ఏముండయి మాటలు ఏం లేవు. వీడియో తీస్తున్నా కానీ మాట్లాడాలిలే, ఎందుకంటే యావి ఏం పేర్లో మనకు తెలియదు, ఎవరైనా చెప్తేనే అర్థమవుతుంది. కానీ వాళ్ళు కూడా క్లారిటీ చెప్పట్లే. అంటే ఎవరో పల్లవ రాజులు కట్టించారు అంతే.
Water bottle more ice water.
Ice water ఇవన్నీ అమ్ముతుంది మేడ అక్క. మొత్తం తిరిగి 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 కాళ్ళ వస్తుంది. జూ పార్క్ పోయినట్టుంది హైదరాబాద్లో. హైదరాబాద్లో జూ పార్క్ కూడా ఇంతే, పోతుంటే వస్తూనే ఉంటుంది అట్ట అన్నట్టు. ఇది కూడా అంతే, కానీ బాగుండదు బా. ఏ ఇది ఇది అసలు అంటే సార్ ఇది ఎక్కుదామా సార్? సార్ ఇది ఎక్కుదామా సార్? సార్ ఇది ఎక్కుదామా సార్? ఇది ఎక్కుదామా మనం?
ఎవరు అదే చూపిస్తారు, ఎక్కడ ఎక్కిస్తారు వాళ్ళు.
కార్తీక్ ఇది ఎక్కమా కార్తీక్? బాగుంది ఇది. అరే ఇంత మంచిగా ఉంది, ఒక్క నిమిషంలో వేస్తా.
మళ్ళీ నీకు తీసుకొస్తా కదా, అప్పుడు రెండోసార్లు పెడదాం, ఇక్కడే ఉందాం.
మళ్ళీ వస్తామా? అయ్యి మళ్ళీ రామ్, మళ్ళీ రామ్. పిల్లల్ని తీసుకురావాలి సార్ ఇక్కడ. ఓరేనైనా అక్కడనే అనవసరంగా వీడియో తీసిన.
మరి నీకేం చెప్పా?
ఇక్కడ మస్తు ఉంది వీడియో తీసేది. ఇక చూడరి, ఇక్కడ చూడు.
Sir sir.
మంచి వీడియోస్ నాకు తయారు చేయి.
ఇది కూడా పల్లవి రాజే కట్టించిండు.
ఉమ్, చెప్పు.
ఊళ్ళో కానీ
ఇది కూడా ఇది కూడా పల్లవరాజే కట్టించిండు అనుకుంటా.
పల్లవి రాజులు కట్టించినారని చెప్తున్నారు వాళ్ళు.
వాళ్ళు వీళ్ళు కదా కట్టించారు.
కట్టించారా సార్? మా సార్ చూసిండు, కట్టించారు.
ఆ, ఓకే. ఆ, యూట్యూబ్
అంజీ Anji Adirindi తెలుగా మేడం?
Anji Adirindi ఇది
అంజీ అదిరింది మేడం. ఇక్కడ మేడం
వైజాగ్, హైదరాబాద్.
హైదరాబాద్ ఉన్నాను నేను, కర్నూలు. ఆ సారు శ్రీకాకుళం. లేదు మేడం, మేము ఇక్కడ వేరే టూరిజం చేస్తాం. నేను
అది కూడా తీసిన, అది కూడా తీసిన.
ఓకే ఓకే, అట్లనే ఉండాలి మరి. నన్ను దీనా
నువ్వు తీయమ్మా, నువ్వు తీయమ్మా నువ్వు.
అట్లా ఫోటో తీసి ఇట్లా పోతున్నావు ఇట్లా. ఏయ్ ఉండవా?
అన్నా నేను ఎక్సలెంట్ తీసినా నీకన్నా.
పోతా పోతా తీ.
రైట్ అన్నా చాలుదా, ఒక్క స్నాప్ చాలు.
వా వెరీ గుడ్. ఓరి నాయన ఏముందిరా నాయన, తిరిగే కాదు ఉంది. బాగుంది. మ్యాక్సిమం చూపించకే ట్రై చేస్తున్నా, దారి కూడా ఇడిచిపెట్టకుండా నేను వచ్చా అంతే, అంతా కవర్ చేస్తాను అనమాట. ఎవరన్నా ఏమన్నా అనుకోని అందరు మమ్మల్ని చూస్తుర్రు, ఏంద్రా నాయన వీళ్ళు చేస్తుర్రు అని. కామెడీ కాదు, మళ్ళీ రాం కదా అట్ట. ఊరికి వచ్చే వాళ్ళకు మామూలే, మనం ఎప్పుడో పారు వస్తాం కాబట్టి జరంతా చూపించాలనిపిస్తుంటుంది. అట్లా ఇది చూడు, చెట్లు చూడు, రాళ్ళు చూడు, కొండలు చూడు, గుట్టలు చూడు. నానిపోయినా నేను. ఏ లైట్ హౌస్ పైకి ఎక్కాలన్నా ఇప్పుడు? బాబా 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 మస్తుందిగా ఇది.
ఏం తీసుకున్నా ఇవి ఎందుకమ్మా అక్కడ చూద్దాం.
ఇక చూడండి, ఇట్లాంటి హైదరాబాద్లో మస్తున్నాయి.
దీనికి తీసిన చాలా ఉంటాయి.
ఇక లైట్ హౌస్, ఇక బా ఇది లైట్ హౌస్. లైట్ హౌస్ దగ్గరకు వచ్చినాయి. ఇగో అగడు అట్లా పోవాలన్నమాట.
Sorry, suddenly go and get down.
అమ్మో.
Sir will take all people take
<laughs>
இது கலங்கரை விளக்கு ஃபுல்லா எடுக்க முடியுமா?
ఆ, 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 ఆ.
ஆ, எங்க இது? இது இது மாதிரி
You come come.
இந்தா, இது இல்லை.
ఓహో హో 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 హో. Okay okay, open phone.
Thank you. புள்ளையா?
Close boss, close boss.
అయ్యా ఎంత బెల్లకు sir. That is miss. ఏమైంది? ఒకటేనా? This light house time close.
ఏ రావే, ఫోటో తీసుకుందా.
ఏం సార్ ఇది మిస్ చేసేసినారే, ఇది మిస్ అయిపోయింది.
అందుకే డైరెక్షన్ వద్దన్నాను నేను అప్పుడు.
ఆ? నాకేం తెలుసు సార్ ఇది బంద్ అవుతుంది, మనకేం తెలుసు. లైట్ హౌస్ అబ్బా ఇది ఇక్కడ. ఆ, ఒరి నాయన సముద్రం చూడరా స్వామి, అల్లకొల్లంగా ఉంది. ఇక్కడ చూడు సముద్రం.
రామా.
Not కవర్డా? అది అంతా అయిపోయినాక లైట్ హౌస్ ఏం చేస్తావు? లైట్ హౌస్ కావాలంటున్నారు కదా మరి. లైట్ హౌస్ అంటే మరి ఈ నుంచి తెచ్చినా వస్తుంది.
కూర్చుంటే లైట్ వస్తే తీద్దాం అవుతుంది.
మీ ఇష్టం. ఆ, తీసుకోండి తీసుకోండి.